నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధాని మోడీకి యావత్ భారతావని ప్రజలు అండగా ఉన్నారనే సంకేతంగా కాకినాడ రూరల్లో జాతీయ జెండాలతో పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన 26 మంది మృతికి ధీటైన జవాబు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమన్న బీజేపీ నాయకులు. కాకినాడలో ఘనంగా ఎంఆర్పీఎస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షుడు కొండేపూడి శ్యాంబాబు మాదిగ సంస్మరణ సభ. 30 ఏళ్ల ఉద్యమంలో మాదిగ జాతికి, ఎంఆర్పీఎస్ ఉద్యమానికి శ్యాంబాబు చేసిన సేవలను కొనియాడిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ. ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగలు విద్య, ఉద్యోగ, రాజకీయ తదితర రంగాల్లో ముందుకు సాగాలని పిలుపు. కూటమి ప్రభుత్వం ఇటీవల రేషన్ కార్డులపై తెచ్చిన నూతన పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్ది సురేష్ పిలుపు. ఇక డీటెయిల్స్ చూస్తే, దేశానికి, సైనికులకు, నరేంద్ర మోడీకి యావత్ భారతావని ప్రజలు అండగా ఉన్నారనే సంకేతం తెలిపేందుకు కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ నుండి ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు కాకినాడ రూరల్ మండలం బీజేపీ అధ్యక్షుడు నండూరి సత్యబాబు ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో పెద్ద ఎత్తున తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా parliament convener Rambhala Venkateswararao, assembly convener Pitani Leelavathi మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్ పేరుతో నరేంద్ర మోడీ పాకిస్తాన్ ఉగ్రవాదంపై దాడులు చేసి పహల్గాంలో జరిగిన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల కాల్పులలో ఆయువు కోల్పోయిన 26 మంది అమాయక ప్రాణాలకు ప్రతిగా 100 మందికి పైగా కరుడుగట్టుకున్న ఉగ్రవాదులను మట్టుపెట్టడం జరిగిందన్నారు. ఉగ్రవాదానికి శిక్షణ ఇస్తున్న స్థావరాలను ధ్వంసం చేసి యుద్ధం ద్వారా మన దేశ సైనికులు వారి ప్రతిభను చాటారని అన్నారు. తద్వారా ఉగ్రవాదానికి చేయూతనిస్తున్న పాకిస్తాన్తో పాటు వారికి సపోర్ట్ చేస్తున్న దేశాలను సైతం ఉలిక్కిపడేలా చేశారని అన్నారు. భారతదేశ ప్రజలందరూ మన త్రివిధ దళాల సైనికులకు, ప్రధానమంత్రికి అండగా నిలబడ్డారని, మధ్యలో అగ్రరాజ్యమని చెప్పుకుంటున్న అమెరికా మధ్యవర్తిత్వం చేశాననే పద్ధతిలో పాకిస్తాన్ని కాపాడే పరిస్థితికి వచ్చిందన్నారు. చివరకు పాకిస్తాన్ కాళ్ల బేరానికి రావడంతో కాల్పుల విరమణ జరిగిందని, ఇరు దేశాలలో ఉన్న అమాయకులకు ప్రాణహాని కలగకూడదనే ఆలోచనతో ప్రధాని నరేంద్ర మోడీ కీలక నిర్ణయం తీసుకొని యుద్ధం విరమింపచేశారని అన్నారు. ఉగ్రవాదంపై పోరు ఆగబోదని, ఇప్పటికే ప్రపంచ దేశాలకు మంచి సంకేతాన్ని ఇచ్చారని అన్నారు. వివిధ వేషధారణలో చిన్నారులు చూపరులను మంత్రముగ్ధులను చేశారు.
ఈ కార్యక్రమంలో Kakinada rural assembly convener Pitani Leelavathi, Kakinada city convener Gatti Satyanarayana, Kakinada rural మండల అధ్యక్షులు నండూరి సత్యబాబు, కరప మండల అధ్యక్షురాలు ఎర్రమనేడి పద్మావతి, కాకినాడ రూరల్ మండలం రూరల్ 2 అధ్యక్షులు భల్లా సుధాకర్, నారాయణ సింగ్, గోపిశెట్టి సుబ్బలక్ష్మి, జనసేన నాయకులు గరగా శ్రీనివాస్, నాగశెట్టి అమ్మిరాజు, పాలుపల్లి లక్ష్మణరావు, ముసినాడ వెంకటేష్, ప్రసాద్, పాలిక శివ, అజయ్ త్రిమూర్తులు, లోవరాసు, కొటికలపూడి దుర్గారావు, కండెల్ల వెంకట్, కానాసుల సత్యనారాయణ, పెద్ద సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై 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 మాతా. జై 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 మాతా. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
మాతరం, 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 వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మన సైనికులకు, మన సైనికులకు, మన సైనికులకు, మన సైనికులకు, మన దేశ ప్రజలకు, మన దేశ ప్రజలకు, మన దేశ ప్రజలకు, మన సైనికులకు, మన నరేంద్ర మోదీ గారికి, మన నరేంద్ర మోదీ గారికి, మన నరేంద్ర మోదీ గారికి. భారత్ మాతా కీ. మన భారత్ మాతా.
మాతరం, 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 వందే, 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 వందే.
రండి రండి, మీరు లోపలండి.
మాతరం, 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 వందే, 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 వందే. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
మేడం గారు లోపల ఉండండి.
మాతరం, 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 మాతరం.
ఎక్కడా ఓడియో మీకు మీ అయ్యగారి కంటే పెట్టాను. మనకి అక్కడ ఎవరు?
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. మన సైనికులకు, మన సైనికులకు, మన వీర జవాన్లకు, దేశ ప్రజలకు, మన దేశ ప్రజలకు, మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి, మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి.
వందే మాతరం, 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 మాతరం.
మనకి పెళ్ళైన 25 ఏళ్ళ నుంచి ఏ నాలుగు నేను ఎక్కడికి తీసుకెళ్ళలేదు. మన పిల్లలకి ఉద్యోగాలు వచ్చేసాయి. మన బాధ్యతలన్నీ తీరిపోయాయి. కనీసం ఈ 4 రోజులు ప్రశాంతంగా
హలో.
అందరూ వినండి, వినండి.
बोलो भारत माता की, बोलो भारत माता की। మాతరం, మాతరం, వందే మాతరం, మాతరం, మాతరం. ఏదైతే గత నెలలో పహల్గామ్లో ఉగ్రవాదులను పొట్టను పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదం, ఒక విధంగా చెప్పాలంటే పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం, అమాయక ప్రాణాలను 26 మందిని బలిగొనడం అనేది యావత్ భారతదేశం కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. వెంటనే తేరుకున్న మన ప్రధాని నరేంద్ర మోదీ గారు రక్షణ శాఖతో, త్రివిధ దళాలతో సమావేశం ఏర్పరిచి ఏ విధంగానైనా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్ళతో ప్రకటించాలి అనే ఆలోచనతో
ఆపరేషన్ సింధూర్ ఏదైతే మన ఆడపడుచులు, మన అక్క చెల్లెళ్ళు వారి తిలకాన్ని దూరం చేశారో ఆ విధంగా వారి ఆత్మశాంతి కోసం, వారి కుటుంబాల మంచిగా ఉండాలనే ఆలోచన కోసం ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలను రూపుమాపడం జరిగింది. పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడం జరిగింది. దాంట్లో మనకు తెలుసు మసూద్ అజర్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా 10 మంది చనిపోవడం జరిగింది. అలాగే 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని హతమార్చారు. ఒక్కసారిగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలని, అదేవిధంగా ప్రతి మండలంలో కూడా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి జాతీయ జెండాలతో కూటమి ప్రభుత్వంలో కూటమి సభ్యులతో అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ప్రజల్లో ముఖ్యంగా దేశం కోసం అవగాహన కల్పించాలని ఆలోచనతో ఈ రోజున సర్పవరం జంక్షన్ వద్ద మండల అధ్యక్షుడు నండూరి సత్యబాబు గారి ఆధ్వర్యంలో, పితాని లీలావతి గారి సారథ్యంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలాగే ప్రతి గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే మేమంతా భారతీయులు. నరేంద్ర మోదీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, అదేవిధంగా మన సైనికులు ఏ నిర్ణయం తీసుకున్నా మేము తోడ్పాటుగా ఉంటాము అనే సంకేతాన్ని భారత ప్రజలందరూ కూడా ఈ రోజున నరేంద్ర మోదీ గారికి అందించడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే మనకు తెలుసు, రగిలిపోయారు. ప్రతి ఇంట్లో కూడా నేను వెళ్తాను యుద్ధానికి అవసరమైతే అన్న స్టేజికి ఈ రోజున వచ్చారంటే ఎంత ఇబ్బంది కలిగి ఉన్నారో, పాకిస్తాన్ ఉగ్రవాదం పట్ల మనం ఎంత విసిగెత్తిపోయి ఉన్నామో మీ అందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో ఏ విధంగానూ కూడా భారతదేశం పైకి ఏ దేశమైనా సరే ఉగ్రవాదాన్ని పోషించే విధంగా కన్నెత్తి చూస్తే మాత్రం ఊరుకోబోమనే సంకేతాన్ని ప్రజలకు, ఇతర దేశాలకు కూడా నరేంద్ర మోదీ గారు పంపించారు. మనకు తెలుసు, పెద్దన్న పాత్ర పోషిస్తున్నామని చెప్పేసి ఏదో ముందుకొచ్చి అమెరికా ఈ రోజున ట్రంప్ కూడా నేను రాజీ చేస్తున్నానని చెప్పడం జరిగింది. ఇంతకీ రాజీ ఆయన చేయలేదండి. పాకిస్తాన్ వచ్చి ఆయన కాళ్ళు పట్టుకుంటే భారతదేశాన్ని నరేంద్ర మోదీ గారిని ఆయన ఒప్పించి ఏదో రకంగా ఇతర దేశాలతో ఒప్పించి ఏదో రకంగా విరమించండి అనే ఆలోచన చేయబట్టి మనం కూడా ఒక ఆలోచనకు వచ్చాం. ప్రధానమంత్రి గారు కూడా ఒక మంచి ఆలోచనతో పాకిస్తాన్లో ఉన్నటువంటి అమాయక ప్రజలు ఎవరు కూడా చనిపోకూడదు, అదేవిధంగా భారతదేశంలో ఉన్న అమాయకుల్ని వాళ్ళు లక్ష్యంగా చేసుకున్నారు. గతంలో మనకు తెలుసు, ఉగ్రవాదులు మనం చెప్తే మన భారతదేశంలో బార్డర్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలు, చిన్న చిన్న గుడిసెల్లో ఉండే ప్రజల్ని వాళ్ళు టార్గెట్ చేశారు. ఇదంతా దుర్మార్గమో చూడండి. ఇటువంటి ఒక్క ప్రాణం కూడా భారతీయుడు ప్రాణం పోకూడదు ఈ యుద్ధంలోనే ఆలోచనతో ఆయన యుద్ధాన్ని విరమింపజేసి, కానీ ఏ దేశానికి ఏ దేశమైనా సరే పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తే మాత్రం రాబోయే రోజులు ఊరుకునే పరిస్థితి లేదని గట్టి సంకేతాన్ని నరేంద్ర మోదీ గారు అందించారు. కాబట్టి ఈ కార్యక్రమాల ద్వారా ప్రజల్లో మరింత చైతన్యం వచ్చి భారతదేశం ఒకే తాటిపై ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. జై హింద్, జై భారత్.
ఏప్రిల్ 22న జరిగినటువంటి పెహల్గాంలో టూరిజంకి వెళ్ళినటువంటి, కాశ్మీర్లో అందాలు చూడటానికి వెళ్ళినటువంటి అమాయక ప్రాణాల్ని పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి వాళ్ళని పొట్టన పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ చర్యకి ప్రతిచర్యగా నరేంద్ర మోడీ గారు ఇద్దరు మహిళలతో ఒక ఆపరేషన్ సింధూర్ అని చెప్పి మొదలు పెట్టడం జరిగింది. అందులో ధైర్యలక్ష్మి అని ఇండియన్ ఆర్మీ నుంచి ఒక మహిళని, విజయలక్ష్మి అని చెప్పి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి ఒక మహిళని ముందుండి ఆపరేషన్ సింధూర్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ సింధూర్ విజయం, మనం విజయం సాధించాం. ఆపరేషన్ సింధూర్లో మనం విజయం సాధించాం. ఈ మీడియా ముఖంగా నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, వైజాగ్కి చెందినటువంటి వంశీ గారి భార్య మాట్లాడుతూ, నరేంద్ర మోడీ గారు ఉన్నారనే మేము కశ్మీర్కి వెళ్ళామండి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉందనే నమ్మి మేము కశ్మీర్కి వెళ్ళామండి, కశ్మీరే కాదు మేము ఎక్కడికైనా వెళ్ళగలమని చెప్పే నమ్మకం చూసి ఆయన చూసే వెళ్ళామండి, ఇలా జరుగుతుందని మేము ఊహించలేదని చెప్పి ఆ మహిళ బాధపడడం జరిగింది. అందుకోసమే నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజానికం భద్రత కోసమే ఆయన పనిచేస్తున్నాడు. మళ్ళీ అదే ధైర్యాన్ని ప్రతి భారతీయుల్లోని నింపాలనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మనం విజయం సాధించాం. ప్రతి మండలంలోని, ప్రతి జిల్లాలోని, రాష్ట్రం అంతటా కూడా ఈ విజయోత్సవాలు జరగడం జరుగుతుంది. ధన్యవాదాలు. భారత్ మాతాకి.